హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో అదామా కంపెనీ వారి కస్టోడియా అండి. ఈ కస్టోడియా ఏ తెగులుకు పనిచేస్తుందో, ఎంత మోతాదు వేసుకోవాలి, నేను ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ అదామా కంపెనీ వారి కస్టోడియా గురించి అయితే మనమైతే తెలుసుకుందాము. ఈ కస్టోడియాలో వచ్చేసి అజిక్స్ట్రాట్రోబిన్ 18.2 శాతంలో, తర్వాత ట్రిప్కోకొనిజల్ 18.3 శాతంలో ఈ కస్టోడియా మందులో ఈ రెండు పదార్థాలు అయితే ఉంటాయండి. ఈ మందు దేనికి పనిచేస్తుందంటే ఫ్రెండ్స్, మనం ఈ మందు ఏ దశలో కొట్టాలంటే కలక్ కలక్ ఎన్ని తీసేటప్పుడు, తర్వాత పాలెక్కే స్టేజీలో రెండు దఫాలు అయితే ఈ మందు కొట్టుకున్న వల్ల మనకైతే కొద్దిగా రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది. అది ఏ తెగులుకు పనిచేస్తుందా మీకైతే తెలియజేస్తానండి. ఫస్ట్ అగ్గి తెగులకి, తర్వాత పాంపాడు తెగులకి ఈ మందు ఏ తెగులుకు పనిచేస్తుందో మీకైతే తెలియజేస్తానండి. వరిలో వచ్చేసి పాంపాడు తెగులు, తర్వాత నల్లనొక్కు రాకుండా నాణ్యమైన గింజలు వచ్చేదానికి ఈ మందైతే పనిచేస్తుందండి. మనం ఫస్ట్గా ఈ పాంపడ రాకుండా ఫస్ట్ జాగ్రత్త ఎలా అంటే, మనమైతే ముందుగా చూడండి, గినాలకైతే గిడ్డే ఉండకూడదండి, నీట్గా ఉండాలి. చూడండి గినాలు చూడండి ఎలా ఉన్నాయో నీట్గా. గిడ్డి ఎలా ఉన్నందువల్ల గడ్డి ఇలా ఉన్నందువల్ల ఆ గడ్డి అంచున గాలి ఆడక ఈ పాంపడ తెగులైతే వస్తుందండి. పాంపడ తెగులంటే పాము బట్టల రంగులో బట్టలు బట్టలుగా ఉంటుంది కదా, అలా మచ్చలండి. ఆ మచ్చలు మచ్చలుగా అయితే దీంట్లో అయితే లేదు. మీకు చీపియాలంటే దీంట్లో అయితే లేదండి. మనం శుద్ధంగా గడ్డి కోసుకున్న వల్ల పైరుకి నీట్గా గాలి అయితే తోలద్దండి. ఈ గాలి తోలిన వల్ల ఈ పాంపడ రాదండి. మళ్ళీ పైరు చిక్కంగా చిక్కంగా వేసుకున్న వల్ల ఈ గాలి ఆడక, ఈ పైరులో గాలి ఆడక పాంపడ తెగులైతే వస్తుందండి. ఈ గ్యాపులు కొద్దిగా పలసంగా అంటే మరీ పలసంగా లేకుండా రొంత గాలి తట్టిగా మనం నాట్లయితే వేసుకుంటే ఈ పాంపడ తెగులకి కొద్దిగా రిలీఫ్ అయితే కలగద్దండి రైతుకి. లోపల కూడా పైర్లో కూడా చూపిస్తానండి నేను, శుద్ధంగా ఉంది చూడండి. మనం ఈ పాంపడ తెగులకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గడ్డి లేకుండా గిన్నెలకి నీట్గా చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి చూడండి, ఈ కాలువ కూడా ఎంత నీట్గా ఉందో, గిన్నెలకి గడ్డే లేదండి. ఫ్రెండ్స్, ఈ కస్టోడియా మందు ఎకరాకు వచ్చేసి 250 ml అండి. 200 లీటర్లు నీటిలో కలుపుకొని పిచికారీ చేయాలండి. ఈ మందు వచ్చేసి వరి, పత్తి, తర్వాత చెరుకు, తర్వాత మిరప, ఈ కూరగాయల పంటల్లో ఈ మందు వాడుతారండి. సరే ఫ్రెండ్స్, ఈ కస్టోడియా మందు గురించి అయితే మీకైతే తెలియజేశానండి. ఈ పాంపడ తెగులు రాకుండా ముందు జాగ్రత్తగా గినాలకి గడ్డి ఉండకూడదు, పైరు ఒత్తుగా వేసుకోకూడదు.
అదేనండి, రెండే రెండు దీనికి. ఈ రెండు మనం కంట్రోల్ చేసుకుంటే తర్వాత ఎక్కువ యూరియా వేసుకున్న వల్ల కూడా ఈ పాంపడ తెగులు, ఈ సల్ల తెగులు, ఈ లద్దె పురుగు ఇవన్నీ కూడా ఆశిస్తుందండి. ఎక్కువగా ఎరువులైతే వేసుకోకుండా మితంగా వేసుకున్న వల్ల ఈ తెగుళ్ళ నుండి మనమైతే బయట పెడతామండి. ఈ పాంపడ తెగులు, నల్లనొక్కు, వడ్లు కలరింగ్కి, తర్వాత వడ్ల పుళ్ళకి ఈ కస్టోడియా గురించి మీకైతే తెలియజేశాను. నా వీడియో నచ్చినట్టయితే మీరు ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.